Welcome to ప్రశ్నించు టీవీ ఛానల్.
రెండు వేల పద్నాలుగు మన దేశ ప్రధాని మోదీ గారి ఆధ్వర్యంలో జ తర్వాత అంతకుముందు ప్రవేశపెట్టిన బడ్జెట్లో పదిహేడు లక్షల కోట్లు రెవెన్యూ బడ్జెట్ పెడితే, ఈ సంవత్సరం అంటే పదకొండు సంవత్సరాల్లో మన బడ్జెట్ ఇప్పుడు మూడంతలు పెరిగి నలభై తొమ్మిది లక్షల కోట్లు బడ్జెట్ పెట్టిండే ఘనత మన బీజేపీ గవర్నమెంట్. ఈ దీనికంతా మన మోదీ గారు వారి ఫ్యూచర్ థింకింగ్, అంటే దేశం బాగుపడాలా, మన ప్రతి ఒక్కరూ బాగుండాలా అనే నినాదంతోనే మన బీజేపీ గవర్నమెంట్ నడుస్తుంది కనుక మూడోసారి కూడా ప్రజలు నమ్మి గెలిపించినారు. సో ఇకపోతే ఈ యొక్క బడ్జెట్లో మనము స్టార్టింగ్లోనే మన నిర్మలా సీతారాం గారు మన గురజాడ అప్పారావు గారి స్ఫూ సూక్తిగా చెప్పినట్లు మాటలు స్టార్ట్ చేసింది. దేశమంటే మట్టి కాదోయ్, దేశమంటే మనుషులోయ్ అనేది స్టార్ట్ చేసి, అంటే మన దేశంలో కూడా ప్రజలు బాగుండాలా అనే నినాదంతోనే స్టార్ట్ చేసింది నిర్మలా సీతారామన్ గారు. ఈ బడ్జెట్లో చాలా విషయాలు మనందరికీ అన్ని రకాలుగా ఆదుకునే బడ్జెట్ ఇది. ఒక ఉన్నతమైన స్థానం ఒకటే కాదు, అందరికీ అన్ని రకాలుగా మేలు చేసే బడ్జెట్ ఇది. అన్ని రకాలుగా ఈ యొక్క బడ్జెట్లో మన పేద పేద పేదలకు కూడా బడ్జెట్, మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ కూడా బాగా ఉంది, మళ్ళీ ఉన్నతమైన స్థానం కూడా బాగుంది. బేసిక్లీ ఈసారి కాన్సన్ట్రేషన్ చేసింది మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్. మనం అరవై సంవత్సరాల నుంచి మనం చూస్తుండాం, మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ చాలా దెబ్బతింటుండారు, వారి ఆదుకునే వాళ్ళు లేరు అనేది ప్రతిసారి చెప్పుకుంటూ వచ్చాం. ఈ పదకొండు సంవత్సరాల్లో ఆ మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ కూడా మనము వాళ్ళు ఎలా వా ఆదుకోవాలా అనే తపంతన పదకొండు పది సంవత్సరాలు పెడుతూ ఈ సంవత్సరం చాలా బాగా వారి కోసం పెట్టిండే బడ్జెట్ ఇది.
ఆ ఏమంటే income tax rebate, income tax rebate పన్నెండు లక్షల వరకు ట్యాక్సే లేదు. మనం ఇన్కమ్ చూపిస్తే పన్నెండు లక్షల వరకు ట్యాక్స్ లేదు. అంటే నియర్లీ దేశంలోనే పన్నెండు లక్షల బిలో చూపించేవాళ్ళు మూడున్నర కోట్ల జనాలు, three and half crore people ఈ యొక్క బిలో ట్వెల్వ్ ల్యాక్స్ ప్రాఫిట్ చూపించేవాళ్ళు. వాళ్ళందరికీ ఇప్పుడు ఎగ్జంప్షన్, ట్యాక్స్ లేదు. అదే రెండు వేల పద్నాలుగులో పన్నెండు లక్షల ప్రాఫిట్ చూపిస్తే లక్ష రూపాయలు ట్యాక్స్ కట్టేది. ఈరోజు అది టోటల్ మాఫీ చేసినారు. ఇది బీజేపీ గవర్నమెంట్ అంటే అందరి కోసం, అందరి భవిష్యత్ కోసం వికసిత్ భారత్ అనే నినాదం. వికసిత్ భారత్ రెండు వేల నలభై ఏడు కల్లా మన దేశం డెవలప్డ్ కంట్రీగా నినాదంతోనే ముందుకు సాగుతుండాం. దానికి ఏమేం సదుపాయాలు చేయాలనేది వారు అన్ని రకాలుగా మీరు బడ్జెట్ చూస్తే నేను కొన్ని విషయాలు చెప్తాను, అది బాగా ఇది చెప్తున్నాను. మనము మెయిన్ థింగ్ అందరికీ ఏం కావాలా? విద్య, వైద్యం, మంచి ఉండే ఇల్లు, ఆహారం. ఈ నాలుగు రకాలుగా ఉంటే ప్రతి ఒక్క జీవితం, జీవనం బాగుంటున్నదే ప్రతి ఒక్కరికి తెలుసు. సో ఆ ఉద్దేశంతోనే రెండు వేల పద్నాలుగులో చాలామంది పేద పేదవాళ్ళు మురుగుదొడ్లు లేకుంటే మోదీ గారు రెడ్ ఫోర్ట్లోనే చెప్పారు ఇండిపెండెన్స్ డే, ఎస్ ప్రతి ఒక్కరి ఇంటికి మురుగుదొడ్లు ఉండాలా అనే స్టార్ట్ చేసిండే వ్యక్తి ఈ ఆ రోజు నుంచి ఒకటి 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 స్టార్ట్ చేశారు. తర్వాత మూడు నుంచి నాలుగు కోట్ల మందికి ఇండి ఇల్లు లేకుంటే కూడా వాళ్ళకి ఇండ్లు వసతి, కొత్తగా ఇల్లు నిర్మించారు. మళ్ళీ పేదరికం పోవాలని లాస్ట్ నాలుగు సంవత్సరాలు నుంచి ఉచితంగా వ్యక్తికి ఎనభై కోట్ల మందికి ఐదు కేజీల రేషన్ బియ్యం ఇస్తుండారు. సో దీని నుంచి మళ్ళీ ఆయుష్మాన్ భారత్, దాని కింద ఇంతకుముందు ఐదు లక్షలు ఉండే ఉచితంగా ఫ్రీగా మెడికల్ ట్రీట్మెంట్, ఇవాళ అది పది లక్షలు చేసినారు. ఎందుకంటే మెడికల్ అంత కాస్ట్లీ అవుతుండే కనుక. సో ఇవన్నీ మెయిన్ థింగ్ బేసిక్లీ విద్య. ఈ విద్యలో కూడా అన్ని రకాలుగా ఇప్పుడు వసతులు అంటే టెక్నాలజీ ప్రకారం ఈరోజు IT technology ప్రకారం ఇన్నేళ్ళు నడిచింది. ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ప్రకారం టెక్నాలజీ ప్రతి ఒక్కరు కోరుతున్నారు కనుక అన్ని స్కూల్స్లో బ్రాడ్బ్యాండ్ వసతులు కల్పించాలా అనేది బడ్జెట్లో ప్రవేశపెట్టింది. సో విద్య అయినా, వైద్య అయినా, వసతి అయినా అన్ని రకాలుగా మన గవర్నమెంట్ మేలు చేస్తాం. సో అలాగా చాలా మంది చాలా మేలు చేస్తాం. సో ఈ యొక్క వికసిత్ భారత్ నలభై ఏడు కల్లా, రెండు వేల నలభై ఏడు కల్లా మనము డెవలప్డ్ కంట్రీ అంటే top three in the world, America, China, మనం ఆ లెవెల్ తేవాలా, ఇంకా నంబర్ వన్ కూడా తేవాలనేది తపన మోదీ గారికి ఉంది. కనుక ఈరోజు రెండు వేల పద్నాలుగులో మన భారతదేశం పన్నెండో స్థానం ఉండే భారతదేశం ఈరోజు ఆర్థికంగా ఐదో స్థానం ఎదిగిన, ప్రపంచంలోనే ఐదో స్థానం ఎదిగిన భారతదేశం ఎదిగినాం. సో అలా వీళ్ళు పరిపాలించిన గవర్నమెంట్ మంచి పరిపాలన, గుడ్ గవర్నెన్స్ లో పరిపాలించింది. ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్, రోడ్స్, రైల్వేస్, ఎయిర్వేస్, ఇంక అన్ని రకాలుగా ఆదుకొని ఉండే బడ్జెట్ ఇది. అన్ని రకాలుగా ఎలక్ట్రిఫికేషన్, మన రైల్స్లో అయితే టోటల్ ఎలక్ట్రిఫికేషన్ అవుతా ఉంది. ఇంతకుముందు డీజిల్తో నడిపేటివి, బట్ దేశమంతా ఎలా కరెంట్తో నడిపించిండే ఘనత ఇవాళ బీజేపీ గవర్నమెంట్. సో ఇవన్నీ బడ్జెట్లో చాలా వరకు ప్రవేశపెట్టిన మనం పెట్టింది. సో ఈరోజు మనం మార్కెట్ కూడా చూస్తుంటే అన్ని రకాలుగా డెవలప్మెంట్, ప్రతి ఒక్కరూ ఆనందంగా ఉండారు. ఆ ఆనందమే రేపు, నిన్న ఢిల్లీ ఎలక్షన్స్లో కూడా రేపు ఖచ్చితంగా బీజేపీ గవర్నమెంట్ రాబోతుంది అనేది ప్రతి ఒక్కరికి ఎగ్జిట్ పోల్స్లో చెప్పారు. సో మెయిన్ థింగ్ ఎంప్లాయ్మెంట్. ఈ సంవత్సరము చాలా అంటే ఇది ఎంప్లాయ్మెంట్ కోసం, డెవలప్మెంట్ కోసము, సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ అయినా ఎంప్లాయ్మెంట్ ఆదుకునే కోసం చాలా పరిశ్రమలు కూడా స్థాపించేకి అన్ని రకాలుగా ఎఫ్డిఐ నుంచి, ఫారిన్ ఫండ్స్ నుంచి కూడా ఇండియా కూడా development, ease of doing business అలాగా చేస్తే మన పరిశ్రమలు కూడా వస్తాయి. మెయిన్ థింగ్ అగ్రికల్చర్ కూడా, వ్యవసాయం కూడా ఈసారి ఉత్పత్తి బాగా పెంచాల. మన ఉత్పత్తి బాగా పెంచేదానికి కూడా దానికి టెక్నాలజీ వాడేదట్లా, ఏ టెక్నాలజీ వాడేదట్లా కూడా ప్రవేశపెట్టింది ఈ యొక్క బడ్జెట్లో. సో వ్యవసాయమైనా పరిశ్రమ అయినా మళ్ళీ అన్ని రకాలుగా మనకి ఆర్థిక ఎక్స్పర్ట్స్ కమెంట్స్ మీరు మీరు చాలా టీవీలో చూసి ఉంటారు. అందరికీ నచ్చినట్టు జయప్రకాష్ నారాయణ మనందరికీ తెలుసు. జయప్రకాష్ నారాయణ ఒక కరెక్ట్గా అనలైజ్ చేసిన వ్యక్తి, కరెక్ట్ కరెక్ట్ అంటాడు, రాంగ్ రాంగ్ అనే వ్యక్తి. ఆయన కూడా ఈసారి బడ్జెట్ గురించి చాలా, అంటే మనం ప్రతిసారి ఈ కోవిడ్ టైంలో మనందరికీ చాలా ఫైనాన్షియల్ ప్రాబ్లం ఉన్నప్పుడు మనం చాలా లోన్స్ తీసుకున్నాం. ఆ లోన్స్ ఇవాళ డిసిప్లిన్ అంటే మన రెవెన్యూలో రిటర్న్ చేస్తుంటారు లోన్స్ కూడా. సో అలాగా అండ్ ఫిజికల్ డెఫిసిట్ అంటారు దానికి. ఇంతకుముందు మన బడ్జెట్లో ఫిజికల్ డెఫిసిట్ ఎయిట్ పర్సెంట్ అట్లుంటే ఈ సంవత్సరం four point four percent physical deficit, అంటే రెవెన్యూకి డెఫి మన ఎక్స్పెండిచర్కి తగ్గించుకుంటూ పోతాం. సో అది డిసిప్లిన్ లాగా చేస్తుండే బడ్జెట్ ఇది. సో మనందరికీ దేశమంతా ఈ యొక్క బడ్జెట్ హర్షిస్తుండారు. సో ఖచ్చితంగా బీజేపీ గవర్నమెంట్ అన్ని రకాలుగా అందరికీ మేలు చేసేటట్లు ఒక ఒక వర్గం కాదు, అన్ని వర్గాలు నూట నలభై కోట్ల జనాలకి మేలు చేసేదట్ల బడ్జెట్ ఇది. సో మన ఇంకొకసారి మన ఇది ఇవాళ ఈ ఈ ఐదు సంవత్సరాల్లో ఈవెన్ మనము పూర్ పీపుల్ ముప్పై నలభై కోట్లు ఉంటే ఇవాళ because of Modi గారు అన్ని రకాలుగా ప్రవేశపెట్టిన బడ్జెట్లో అన్ని రకాల వసతులు కల్పించిన దానికోసము ఇవాళ పది పదిహేను కోట్ల జనాలకే ఇంకా ఉంది. సో ఈ రాను రాను డెవలప్డ్ కంట్రీ అంటే ప్రతి ఒక్కరు సొంత ఇల్లు ఉండాలా, సొంత ఇల్లు కల ఉండాలా, వసతి బాగుండాలా, అండ్ తిండి కూడా అన్ని రకాల ఉండాలి కనుక సో వికసిత్ భారత్ రెండు వేల నలభై టార్గెట్ పెట్టుకొని బడ్జెట్ ప్రవేశపెట్టిన ఘనత బీజేపీ గవర్నమెంట్. ఇంతటితో నమస్కారం. విమర్శించేది బడ్జెట్ తప్పని విమర్శించడం లే, ఇవి పెట్టలేదు ఇవి పెట్టలేదు ఇవి పెట్టలేదు అంటుండారు. ఏ బడ్జెట్ అయినా ఒక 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 పాయింట్ ఈ సంవత్సరం ఉంటుంది, నెక్స్ట్ ఇయర్ ఇంకొక పాయింట్స్ వస్తాయి. అన్ని అన్ని ఒకే సంవత్సరం అన్ని పెట్టలేము. కానీ మీరు బాగా ఆలోచించండి, all critics critics people never budget గురించి నెగిటివ్ మాట్లాడు. బడ్జెట్కి బాగలేదని ఎప్పుడు చెప్పలేదు.
విద్యకు కూడా
ఇంకా ఇంకా కొంత వసతులు కల్పించాలని చెప్పారు.
విద్యకు కూడా కేటాయించిన
చెప్తే కాదు, చూడండి, విద్యకి లక్షా ఇరవై ఎనిమిది వేల కోట్లు ఇచ్చారు, కేటాయించినారు. అది అపోజిషన్ చెప్పాలని ఊరికే చెప్పినట్లు కాదు కదా, ఫిగర్స్తో చెప్తుండవు. లక్షా ఇరవై ఎనిమిది వేల కోట్లు ఈసారి బడ్జెట్లో ప్రవేశపెట్టింది, లక్షా ఇరవై వేల కోట్లు. దానికి ఆరోగ్యం కూడా తొంభై ఎనిమిది వేల కోట్లు, అండ్ పట్టణ అభివృద్ధి తొంభై ఆరు వేల కోట్లు, IT telecom అంటే ఈ ఇప్పుడు మనందరికీ తెలుసు IT టెలికాంలో now it is developed బాగా, అంటే కమ్యూనికేషన్ చేయాలంటే IT develop కావాలి కదా, దానికి కూడా ఎనభై ఒక్క వేల కోట్లు కేటాయించినారు. నేను గ్రామీణ అభివృద్ధి రెండు లక్షల అరవై ఆరు వేల కోట్లు, రెండు లక్షల అరవై ఆరు వేల కోట్లు గ్రామీణ అభివృద్ధి. ఇంకా రవాణా రవాణా కూడా అంటే రోడ్ అండ్ ట్రాన్స్పోర్ట్ ఐదు లక్షల నలభై ఎనిమిది వేల కోట్లు. సో ఈసారి బడ్జెట్లో ఎందుకంటే రెవెన్యూ బాగా వచ్చింది, సో రెవెన్యూ నుంచి ఎక్స్పెండిచర్ కూడా. ఇంకోటి హైలైట్ అంటే ఏమంటే ఈసారి one one and half lakh crores state గవర్నమెంట్కి వితౌట్ ఇంట్రెస్ట్, స్టేట్ గవర్నమెంట్స్కి without interest they can develop their own అనేది కూడా ప్రొవిజన్ పెట్టింది. సో అలాగా అంటే ఒక పదహైదు రోజుల ముందే పదకొండు కోట్లు వైజాగ్ స్టీల్ ప్లాంట్ కోసం చెప్పారు. సో మన రాష్ట్రం కూడా చాలా కేటాయిస్తారు. ఎందుకంటే మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు వారు పదే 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 కోరుతుండారు, ఎందుకంటే మన రాష్ట్రం బాగా వెనకపడిపోయింది, ఆ వెనకపడిపోయిన దానికి మనకి ఆదుకోవాలా అని చెప్పినప్పుడు మోదీ గారు దాన్ని ప్రత్యేకంగా దృష్టి పెట్టుకొని మన రాష్ట్రం ఏపీకి సపరేట్గా వైజాగ్ స్టీల్ ప్లాంట్ అయినేమి, మళ్ళీ రైల్వేస్ డెవలప్మెంట్కి అయినేమి. ఇవాళ మీరు ఇంకొక కూడా న్యూస్ విన్నారు, ఇవాళ వైజాగ్కి రైల్ ఇది జోన్, రైల్వే జోన్ కూడా they have shifted. So ఇలాగా ఒకటొకటి ఒకటొకటి డెవలప్ చేస్తుంది. Polavaram project it is a central government fund and capital కూడా మనకి పదహైదు వేల కోట్లు ఇచ్చారు. సో ఇలాగ మనకి ఒక్కొక్కటి రోడ్స్ కూడా చాలా వరకు డెవలప్ చేశారు. మొన్ననే మోదీ గారు వచ్చినప్పుడు ఎన్ని స్కీమ్స్ ఓపెనింగ్ స్థాపించినారు. సో మన రాష్ట్రం ప్రత్యేక, ఎందుకంటే మనం వెనుపడిపోయినాం, ఐదు సంవత్సరాలు వైఎస్ఆర్ పరిపాలనలో చాలా వెనుకపడిపోయినాం కనుక ఈ ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చినాక రాష్ట్రంలో అన్ని రకాలుగా వసతులు, ఈవెన్ మన కర్నూలు, ఆంధ్రకే కాదు కర్నూలు కూడా టీజీ భరత్ గారు మినిస్టర్ గారు మన సోలార్ హబ్, ఓరోకల్ హబ్గా చాలా వరకు వస్తున్నాయి. సో ఇలాగా మన రాష్ట్రం కూడా డెవలప్ అవుతా ఉంది.